Welcome to APTODAY NEWS. వైకాపాను ఓడించేందుకు ప్రజలంతా సిద్ధం. తెదేపా రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు వంగలపూడి అనిత. పాయకరావుపేట నియోజకవర్గం బీజేపీ ఆత్మీయ సమావేశం నక్కపల్లిలో బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు కోసూరి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో తెదేపా రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు ఉమ్మడి అభ్యర్థి వంగలపూడి అనిత ఆత్మీయ సమావేశంలో పాల్గొని ఆమె మాట్లాడుతూ వైకాపా అరాచక పాలనతో విసుగెత్తిన ప్రజలు జగన్ని ఇంటికి పంపించేందుకు సిద్ధంగా ఉన్నారని, వైకాపా వలన ఏ ఒక్క వర్గం సంతోషంగా లేరని పేర్కొన్నారు. అన్ని వర్గాలను మోసం చేసి జగన్ ముఖ్యమంత్రి అయ్యారని తెలిపారు. వచ్చే ఎన్నికల్లో కూటమి అభ్యర్థులు విజయం ఖాయమని తెలిపారు. అధికార పార్టీ నాయకుల ఇబ్బందులకు లొంగకుండా కూటమి విజయానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి పార్టీల నాయకులు ద్వారపురెడ్డి పరమేశ్వరరావు, కొప్పిశెట్టి వెంకటేష్, కొరందాసు నూకరాజు, మేచర్ల వినోద్ రాజు, ఆరుగురు కొండబాబు, పాకలపాటి రవిరాజు, కొప్పిశెట్టి బుజ్జి, అబద్ధం, లాలం కాశీనాయుడు తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి సంక్షేమ పథకాలు ఆగిపోతాయని ప్రచారం చేస్తున్న వైసీపీ కార్యకర్తలకి తగిన సమాధానం మనం చెప్పాలి. ప్రతి ఇంటికి వెళ్ళాలి, మన ఓటర్లందరికీ కూడా మనం చెప్పాలి, సంక్షేమ పథకాలు ఆగిపోవు, మీరు ఓటు బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఉమ్మడి అభ్యర్థికి ఎమ్మెల్యేకి సైకిల్ గుర్తు మీద ఓటు వేయండి అని మనం రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి 2014-19 మన పరిపాలనకి ఒకసారి ఆలోచన చేసుకుంటే 2014 నుంచి 19 వరకు కూడా నేను బయటికి వెళ్ళి గర్వంగా నేను 1000 కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చాము, 1200 కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చామని మేము చెప్పుకుంటున్న ఆ తరుణంలో ఆ రోజు నరేంద్ర మోడీ గారు ఎన్ఆర్జీఎస్ స్కీమ్ కింద కనుక ఆ రోజు ఏమీ చేయకపోతే మేము ఏమీ చేయలేం పంచాయతీలు. కానీ ఆ రోజు ఎన్ఆర్జీఎస్ పథకం ద్వారా స్టేట్ గవర్నమెంట్ 10%, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ 90% మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చి ఆ రోజు మెటీరియల్ కాంపోనెంట్ అదే లేబర్ కాంపోనెంట్ కింద డబ్బులు ఇచ్చి సుమారుగా అన్ని గ్రామాల్లోని కూడా దగ్గర దగ్గర అన్ని రోడ్లు కూడా మనం వేసుకునే సందర్భం కూడా మనం చూసుకున్నాం. నాబార్డ్ నిధుల నుంచి కానీ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ నుంచి కానీ ఆ రోజు హుద్హుద్ వచ్చిన తర్వాత హుద్హుద్కి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులు కానీ ఇవన్నీ కూడా గ్రామాల్లోనే పెట్టి ఈరోజు గ్రామాల్లో మీరు కాల్ రెగ్యులర్స్ బయటకు వెళ్తే చెప్తా నేను సుమారుగా ఇగో ఈ గ్రామంలో ఈ రోడ్డు వేయించా, ఈ డ్రైన్ వేయించా, లేకపోతే వాటర్ ప్రాజెక్ట్ ఇచ్చా, ఈ బోర్ వేయించా, ఈ వాటర్ పైప్ లైన్ ఇచ్చా, నీకు ఈ ఇల్లులు ఇచ్చా, మీకు ఈ వాకిలు ఇచ్చామని చెప్పి ధైర్యంగా చెప్పగలిగామంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు తీసుకున్న ఒక మంచి నిర్ణయాలు ఈ రోజు ఆ రోజు కూడా గ్రామాల్లో ఒక వెలుగునిచ్చినాయి. ఎంతవరకు అంటే ఎల్ఈడి బల్బులు వేయించుకోగలిగాం మన గ్రామాల్లో వీధి లైట్లు వేయించుకోగలిగాం, మరుగుదొడ్లు కట్టించుకోగలిగాం, ఇల్లులు కట్టించుకోగలిగాం. అంటే ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం, రెండూ కూడా జోడెడ్ల బండిలాగా ఆ రోజు నడిచింది. కానీ ఈ రోజు పరిస్థితి ఏందిరా అంటే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్టుగా ఆ రోజు 2014 నుంచి 19 వరకు మనం చేసిన అభివృద్ధి తప్పించి ఈ రోజుకి కూడా ఇందాక పెద్దలు చెప్పినట్టుగా ఒక తట్ట మట్టి కూడా ఎక్కడ వేసిన పాపాన పోలే. ఈ రోజు మీ అందరికీ తెలుసు, ఈ రోజు ఎండాకాలం వచ్చింది. ఈ చుట్టుపక్కల 3 గ్రామాల్లోనూ కూడా నీటి ఎద్దడి ఎంత దారుణంగా ఉంటుందంటే ఈ రోజు నీళ్ల గురించి కిలోమీటర్ల తరబడి బయటకు వెళ్ళి బిందెలతో మోసుకొని వచ్చి అవే నీళ్లు తాగే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇటువంటి సందర్భంలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు కలిపి సుమారుగా 180 కోట్లు వాటర్ ప్రాజెక్ట్ ఆ రోజు ఇస్తే ఉద్దండపురంలో మేము ఏర్పాటు చేసి 90% పనులు మేము పూర్తి చేసాం. 90% పనులు పూర్తి చేసి ఆ రోజు నా కోరిక కూడా కుళాయి ఇప్పి ఇంటికి వెళ్ళి కుళాయి ఇప్పి ఓటు అడగాలి అన్నది నాకు తాలూకా కాన్సెప్ట్ ఆ రోజు. ఆ రోజు 90% పనులు పూర్తయిన తర్వాత నేను దురదృష్టంగా భావించాను. ఆ రోజు నేను ఇక్కడ పోటీ చేయలేకపోయాను, అది కూడా పూర్తి కాలేదు. కనీసం వచ్చే గవర్నమెంట్ ఆ ఆపర్చునిటీని తీసుకుంటుందేమో అని అనుకున్నా. కానీ ఒక పక్క దురదృష్టం, ఇంకో పక్క అదృష్టం. ఒక పక్క దురదృష్టం ఏంటంటే వాళ్ళు చెయ్యలేక ఆ గ్రామాలకు నీళ్ళు వెళ్ళలేకపోవడం అనేది దురదృష్టం అయితే, మళ్ళా ఆ ప్రాజెక్టు మనందరి చేతి మీదుగా జరిగి మళ్ళా గ్రామాలకు నీళ్ళు ఇవ్వకపోతున్నాం అన్నదైతే మా అదృష్టం కింద మేము భావించాం. ఎందుకంటే ఈ 4.5 సంవత్సరాల కాలంలో ఏమీ చేయలేదు, ఈ కోడ్ వచ్చిన తర్వాత ఏమీ చేయలేదు. అంటే వీళ్ళ తాలూకు ఎలక్షన్ స్టంట్లు ఎలా ఉంటాయంటే అందరూ చెప్పినే కాకుండా 2 ముక్కలు చెప్తాను మీకు. మొన్ననే మా అందరికీ తెలుసు, కోటవురట్లలో పొందూరు బ్రిడ్జ్ ఉంది. పొందూరు బ్రిడ్జ్ మేమందరం కూడా సుమారుగా 6 కోట్ల రూపాయలు పెట్టి పొందూరు బ్రిడ్జ్ ఇచ్చాం. సగం వరకు కంప్లీట్ అయిపోయింది. లాస్ట్లో ఎస్టిమేషన్ తక్కువ వేయటం వల్ల ఒక 2 కోట్లు తక్కువ వచ్చింది. ఈ లోపు గవర్నమెంట్ మారిపోయింది. 4 సంవత్సరాల 9 నెలలు, 4 సంవత్సరాలు 10 నెలలు అయిపోయింది. ఈ 10 నెలలు అయిపోయిన తర్వాత మొన్న ఎందుకో నేను పొందూరు ఒక చిన్న పరామర్శకి వెళ్ళా. పరామర్శకి వెళ్ళేసరికి అధికారులు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు తెగ హడావుడి చేస్తున్నారు. ఏంటి ఇంత హడావుడి చేస్తున్నారంటే బ్రిడ్జ్ మంజూరు అయిందటమ్మా, డబ్బులు ఇచ్చారంటే ఈరోజు శంకుస్థాపన చేస్తున్నారు వాళ్ళు. ఆల్రెడీ.